Meeku_Thelusa_Mari భారతదేశ విజ్ఞాన తండ్రి జగదీష్ చంద్రబోస్ పుట్టినరోజు ఈరోజు అని? 1858 నవంబర్ 30లో బెంగాల్లో జన్మించాడు. అతని పేరు జగదీష్ చంద్రబోస్. తండ్రి కోరిక, నిజమైన విద్య అంటే జీవితం నేర్పే విద్య. అందుకే బోస్ చిన్నప్పుడే సామాన్య పాఠశాలలో చదివారు. అక్కడి నుండే ఆయనలోని శాస్త్రవేత్త మెలకువైంది. కేంబ్రిడ్జ్ ఫిజిక్స్ చదివిన బోస్ అక్కడే ప్రపంచంలోని అతిపెద్ద శాస్త్ర మేధావులతో పరిచయమయ్యారు. కానీ అక్కడ ఒక సమస్య, విద్యాభ్యాసంలో భారతీయులపై జాతి వివక్ష. కానీ బోస్ అటువంటి అడ్డంకులు ఆయన్ని ఆపలేకపోయాయి. రేడియోని కనుగొన్నది గొల్గెల్లో మార్కోని కాదు. అసలు పరిశోధన మొదలు చేసింది జగదీష్ చంద్రబోస్. 1895లో ఆయన కనిపెట్టిన ఉపకరణం మార్కోని కంటే 2 సంవత్సరాల ముందే. కళాశాల ల్యాబ్లో బోస్ చేసిన వైర్లెస్ ట్రాన్స్మిషన్ ప్రయోగం అప్పట్లో సెన్సేషన్. కానీ ఎందుకు ఆయన పేరు ప్రపంచానికి తెలియదు? ఎందుకంటే బోస్ తన పరిశోధనను పేటెంట్ చేయలేదు. విజ్ఞానం అన్నది మానవాళికే, దాన్ని తలంచుకునే హక్కు నాకెలా ఉంటుంది అన్న మనోభావం అతంది. మొక్కలు బాధపడుతున్నాయన్న సంగతి శాస్త్రవేత్తలు నమ్మని రోజులు. అప్పుడు వచ్చాడు బోస్. క్రైస్కోగ్రాఫ్ అనే యంత్రాన్ని ఆయన తయారు చేశాడు. మొక్కలు ఒత్తిడికి, నొప్పికి స్పందిస్తాయని ప్రపంచానికి మొదటిసారిగా చూపించాడు. దీంతో ప్రపంచ శాస్త్రంలో ప్లాంట్ నర్వస్ రెస్పాన్స్ అనే కొత్త అధ్యయనం ప్రారంభమైంది. బోస్ జీవితంలో డబ్బు కన్నా పరిశోధన పెద్దది. బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చిన జీతం చాలా తక్కువ. కానీ ఆయన డబ్బు కోసం శాస్త్రం చెయ్యను అని ఏ అదనపు ఆఫర్ కూడా తీసుకోలేదు. ఇంత గొప్ప వ్యక్తి కూడా పూర్తిగా ప్రశంసలు అందుకోలేకపోవడం భారత శాస్త్రానికి నష్టం. 1837 నవంబర్ 23న ఆయన జీవితం ముగిసినా ఆయన ఆలోచనలు, ప్రయోగాలు, పరికరాలు ఇవన్నీ నేడు కూడా శాస్త్రానికి పునాది. భారతదేశంలో బోస్ ఇన్స్టిట్యూట్ ఆయనే స్థాపించిన పరిశోధన మందిరం. మనల్ని ప్రపంచం గుర్తించకపోయినా మన పని ప్రపంచాన్ని మార్చగలదు. జగదీష్ చంద్రబోస్ జీవితం అదే చెబుతుంది. ఆయన పుట్టినరోజున ఆ మహోన్నత మేధావిని మనం వందనం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై హింద్.